హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఈరోజు చాలా సింపుల్ అయినటువంటి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ముందుగా ఒక జల్లెలను అయితే పెట్టుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి అయితే వేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి ప్లేస్లో మీరు నూనెనైనా వంట నూనెనైనా యూస్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకొని పిండి మొత్తం సాల్ట్ అలానే నెయ్యి బాగా చక్కగా కలిసే వరకు అయితే ఇలా కలుపుకోవాలండి. మనం ఇలా ముద్దలాగా ఫామ్ చేసినట్లయితే ముద్దలాగా అయితే ఫామ్ కావాలండి. నాకు ఇక్కడ ముద్దలాగా ఫామ్ కాలేదండి, అందుకని చెప్పేసి మరొక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే వేసుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వనైతే వాడుతున్నానండి. ఇలా సూజీ రవ్వ వేసుకోవడం వల్ల మనం చేసే రెసిపీలో రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మనం ముద్ద కట్టినట్లయితే ముద్దలాగా అయితే ఫామ్ కావాలి. ఇప్పుడు మనం ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళనైతే వేసుకుంటూ చక్కగా చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఇంతకుముందు నేను ఒక వీడియోలో పాలు పోసి పొంగనాల ప్యాల్లో పాలు పోసి అయితే ఒక కొత్త రకమైనటువంటి రెసిపీని అయితే పోస్ట్ చేశానండి. చాలామంది అయితే కామెంట్స్ అయితే పెట్టారండి. వీడియోలు చేయడం అయితే అంత ఈజీ కాదండి. మళ్ళీ నెక్స్ట్ అయితే మాట్లాడదామండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. పిండి తడుపుకున్న తర్వాత అందులోకి రెండు కప్పుల దాకా పుట్నాల పప్పు పిండిని అయితే తీసుకోవాలండి. ఏ కప్పుతో పుట్నాల పప్పు పొడి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు కొబ్బరి తురుమునైతే తీసుకోవాలండి. అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లం తురుమునైతే వేసుకోవాలి. రెండు కప్పులు పుట్నాల పొడి, పుట్నాలు మిక్సీలో వేసుకున్న పొడినండి నేను తీసుకున్నది. అలానే రెండు కప్పుల ఎండు కొబ్బరి తురిమిన మిశ్రమాన్ని రెండు కప్పుల దాకా తీసుకున్నాను. రెండు కప్పుల దాకా బెల్లం తురుము తీసుకున్నాను. అలానే అర టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకుని ఇలా వీలైనంత మెత్తగా అయితే మిక్సీలో అయితే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మనకు ఈ ప్రాసెస్ మొత్తం చేసుకునేలోగా మనకైతే మనం పిండి ముందుగా నానబెట్టుకున్నాం కదండి, బొంబాయి రవ్వ వేసుకొని మరి మంచిగా అయితే నానిపోయి ఉంటుందండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనం చేసే రెసిపీ అయితే అయిపోతుందండి. చూడండి, చక్కగా ఇలా అయితే తయారైపోతుంది. మా సైడ్ అయితే వీటిని కజ్జికాయలు అంటారండి. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న పిండిని ముందుగా మనం పిండిని అయితే పిండిని అయితే తడిపి పెట్టుకున్నాం కదండి.
ముందుగా అయితే ఇలా.
మళ్ళొకసారి అయితే చక్కగా కలిసేటట్లు మళ్ళొకసారి అయితే మంచిగా కలుపుకోవాలండి.
ఇలా మంచిగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బౌల్స్ లాగా చపాతీ ముద్దలాగా అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న చపాతీ ముద్దలాగా అయితే తీసుకుని నార్మల్గా చపాతీని ఏ విధంగా పల్చగా చేసుకుంటామో అదే విధంగా అయితే ఒత్తుకోవాలండి. చపాతీని వచ్చేసి కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ చేసుకోవాలి. అలా అయితేనే మంచిగా వస్తాయండి. లేదు అనుకుంటే కొంతమంది ఆయిల్తో కూడా చపాతీని అయితే ఒత్తుకుంటారండి. మీకు ఎలా కంఫర్ట్గా అనిపిస్తే అలా అయితే ఇలా చపాతీని అయితే చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక రౌండ్ మూత కానివ్వండి, బౌల్ కానివ్వండి, ఏదైనా షార్ప్గా ఉండేది తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కి పెట్టుకున్నాం అనుకోండి, ఒక చిన్న పూరి లాగైతే వస్తుందండి. ఇంకా దాంట్లో మధ్యలో అయితే పిండి పెట్టేసుకొని చక్కగా కజ్జికాయలను అయితే ఒత్తేసుకోవడమేనండి. కొంతమంది దగ్గర కజ్జికాయల మిషన్ కూడా ఉంటుందండి. మీ కంఫర్ట్ కంఫర్ట్ను బట్టి మీ దగ్గర ఉన్న దానితో అయితే సర్దుకుపోవాలి కదండి. నా దగ్గర అయితే అది లేదండి, కాబట్టి నేనైతే ఇలానే ఎప్పుడు కూడా చేస్తూ ఉంటానండి. ఒకవేళ మీకు ఏమైనా క్రాస్లు అట్లా వచ్చినట్లయితే పిండి మొత్తం అంతా కూడా సైడ్ ఉన్న పిండిని అంతా తీసేసి మళ్ళీ ఒకసారి చపాతీ పీట కర్రతో అయితే ఒక్కసారి మళ్ళీ చేసుకున్నామనుకోండి, ఇంకా మంచిగా ఎక్కడైనా లావుగా సన్నగా ఉన్నా కూడా అంతా చక్కగా వస్తాయండి పూరీలు వచ్చేసి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి ముందుగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు కజ్జికాయలు అనేది చాలా ఈజీగా త్వరగా కూడా అయిపోతాయండి. ఇక్కడ ఒక రేకునైతే తీసుకుని చేతిలో పెట్టుకొని అయితే మధ్యలో ఇలా పప్పుల పిండి పొడినైతే ఈ మిశ్రమాన్ని అయితే ఎక్కడ కూడా సైడ్లకు అనేది పడకుండా చక్కగా మిడిల్లో అయితే ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లంత మాత్రమే వేసుకోవాలండి. ఇలా వేసుకొని సైడ్లు మొత్తం అంతా కూడా ఇలా జాయిన్ చేసుకోవాలండి. మీకు ఇక్కడ వీడియోలో చక్కగా కనిపిస్తుందండి. ఇలా మనం చేతితో ఇలా పిండిని స్ప్రెష్ చేసుకుంటూ చక్కగా రెండు రేకుల్ని ఇలా అతికించుకోవాలండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. ఒక్కరే కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అర కేజీ పిండి దాకా తీసుకున్నానండి. పప్పుల పొడి, కొబ్బరి పొడి, బెల్లం పొడి మొత్తం అంతా కూడా అర కేజీ అయితే అయిందండి నాకు. చూడండి, ఇలా చక్కగా ఇలా మనం కొద్దిగా గట్టిగా ఒత్తుకున్నట్లయితే ఎక్కడ కూడా విడిపోనట్లుగా చాలా నీట్గా కూడా కనిపిస్తుందండి. కొంతమంది కొన్ని కొన్ని సైడ్లు కొన్ని కొన్ని విధాలుగా అయితే ఈ కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేస్తారండి. ఇలా మీకు చూపిస్తున్న విధంగా కాకుండా ఇలా చిన్నగా అల్లుకుంటూ కూడా చేసుకోవచ్చండి. కజ్జికాయలను వచ్చేసి కనిపిస్తుందండి మీకు. ఇక్కడ నేను చిన్నగా అల్లుతున్నానండి. చాలా బాగుంటాయండి చూడ్డానికి కూడా. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఇలా కూడా అల్లుకోవచ్చండి. నేను ఇక్కడ మూడు రకాలుగా అయితే ప్రిపేర్ చేశానండి ఈ కజ్జికాయలని. అల్లడంలోనేనండి, కజ్జికాయలు ఏమీ డిఫరెంట్గా లేదు. అల్లికలో మూడు రకాలుగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వాటిని అయితే చూపించలేదండి, వీడియోలో ఎంత అయిపోతుందని చెప్పేసి.
అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఇలా అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనం రేకులను ముందుగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫాస్ట్గా అయితే ఇలా చేసుకోవచ్చండి. అన్నీ కూడా నాకైతే ఇన్ని అయితే అయ్యాయండి. ఇక్కడ ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లేదా లేత బంగారు రంగు కలర్లో వచ్చిన తర్వాత డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక వీడియో గురించి అయితే మాట్లాడుకున్నాం కదండి. పొంగనాల ప్యాన్లో పాలు పోసి రెసిపీని అయితే ప్రిపేర్ చేశానండి. చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. కానీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అంతేకాని కొంతమంది పాలు ఏం చేసావని అయితే అడిగారండి. యూట్యూబ్ వీడియోలు చేయడం అయితే అంత చూపించానండి.
పొంగనాల ప్యాన్లో పాలు పోసి.
వీడియోస్ చేయడం అయితే చాలా కష్టం అండి. మూడు సంవత్సరాలకు గాను కష్టపడి చేస్తుంటే ఇప్పుడు పొంగనాల ప్యాన్లో పాలు పోసిన వీడియో మాత్రమే ఫిఫ్టీన్ కే వ్యూస్ అయితే వచ్చాయండి. అంతేనండి, అంతకు తప్ప ఇంకేమీ లేదు. చాలా కష్టం అండి వీడియోలు చేయడం అంటే. నాకైతే మరీ కష్టం అండి. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఇంకా పని చేసుకొని పిల్లల్ని చూసుకునే లోపు టైం అవుతుందండి. కానీ నైట్ టైంలో నేను ఇలా వీడియోస్ అయితే షూట్ చేసుకుంటూ ఉంటానండి. ఫ్రీ టైంలో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటూ ఉంటాను. చాలా కష్టం అండి. కానీ ఫ్రీగా ఉన్న వాళ్ళకైతే యూట్యూబ్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. మీ మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు చేసుకోండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూడండి, నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. కజ్జికాయలను వచ్చేసి మా ఇంట్లో మా పెద్ద బాబుకి అయితే చాలా అంటే చాలా ఇష్టం అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా చక్కగా అయితే స్వీట్నెస్ కానివ్వండి, పప్పుల పొడి కానివ్వండి, కొబ్బరి పొడి కానివ్వండి, మంచిగా అయితే చక్కగా అయితే స్వీట్నెస్ కూడా సరిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching friends.